ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతికిదురని
ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు
నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణసి నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరగని మన్నాతో నిన్ను పోషించెను.
ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను.
చాలు. దేవునికి స్తోత్ర. దేవుడు నిన్ను అనసాలనుకుంటే అనసగలడు, ఆహారం లేక ఉండగా. నీకు ఆహారం సమృద్ధిగా ఇవ్వాలంటే ఇవ్వగలడు. ఇశ్రాయేలీలు దేవుని దగ్గర వారి దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించాలని దేవుడు ఏం చేశాడంట? వారిని అనిసాడంట. ఐగుప్తులో ఉన్నంతసేపు కూడా వారి ఇష్టమైన ఆహారం తిన్నారు. ఐగుప్తులో ఉన్నంతసేపు కూడా వారి ఇష్టం వచ్చినట్టుగా నడిచారు. కానీ కష్టాలు, శ్రమలు, బాధలు, శోధనలు ఎన్నో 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 వచ్చిన తర్వాత వారు దేవునికి మొరపెట్టుకున్నారు. ఏంటనంటే తిండి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ కష్టాలు ఎక్కువగా ఉన్నాయి మేడం. దేవునికి స్తోత్రం. బాధలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు దేవుని మొరపెట్టుకున్నప్పుడు దేవుడంట మోషేని పంపించి తన ప్రజలను విడిపించటానికి అరణ్యము గుండా వెళ్ళమని చెప్పారంట. అరణ్యములో ఏమో ఉండదు, ఆహారం ఉండదు. అప్పుడు వారంతా కూడాను ఆకలితో అలమటిస్తున్నారంట. చూడండి, ఈరోజు నీవు ఆకలితో ఉన్నావనుకుంటా బాధపడద్దు. దేవుడు నీ మంచికే ఒకవేళ ఆకలి కల్పిస్తున్నాడేమో. ఎందుకనంటే దేవుడు నీవెన్నడు వెరగని మన్నాతో నిన్ను బ్రతికింపు చేస్తాడంట. దేవునికి స్తోత్రం. దేంతో బ్రతికింపు చేస్తాడంట? మన్నాతోని. ఈ మన్నా ఎవరు తిన్నా మన్నా అంటే దేవదూతలు తిన్నా మన్నా. దేవదూతలు తినే ఆహారము నీకు ఇవ్వటానికి దేవుడు కొన్నిసార్లు నిన్ను అనిసటం జరిగిద్ది. దేవునికి స్తోత్రం.